గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మా గురుదేవులైనట్టి చిదంబర రాజయోగేంద్ర స్వామి వారికి ప్రప్రథమంగా నమస్కరిస్తూ, అలాగే ఈ ఆశ్రమ పీఠాధిపతులకు అబ్బాస్ గురువు గారు
అచలానందం,
అచలానంద అబ్బాస్ స్వాముల వారికి నా ద్వాదశి నమస్కారాలు చేస్తూ, కృష్ణ నిత్యానంద కృష్ణమూర్తి ఆర్యులకు నా యొక్క ద్వాదశి నమస్కారాలు చేస్తూ, ఈ సభకి విచ్చేసిన వేదిక మీద ఉన్న మహాత్ములందరికీ పేరు పేరున నా యొక్క ద్వాదశి నమస్కారాలు చేస్తూ, ఈ సభకి విచ్చేసిన మాతాజీలకి, గురువులకు, గురుపుత్రులకు నా యొక్క నమస్కారం చేస్తూ, నాది ప్రకాశం జిల్లా పొదిలి.
నిత్యానంద.
నా పరిచయం మీకు చేయాలి కాబట్టి నేను చేస్తున్నాను. ప్రకాశం జిల్లా పొదిలి శ్రీకృష్ణ గీతా మందిరం. నేను ఇప్పటికి ఐదు పుస్తకాలు, ఐదు గ్రంథాలు రచట రాయడం జరిగినది. ఐదో గ్రంథము సగం వరకు, అంటే కొంతవరకు పూర్తయినది. నాలుగో గ్రంథము రాసిన తర్వాత స్వామివారు మా ఆశ్రమానికి వచ్చారు. వచ్చిన తర్వాత కార్యక్రమానికి నేను పద్య రూపంలో రాసి విరమించుకున్నాను. ఎందుకంటే రాయటం చాలా కష్టం. పద్యము రాయటము, దానికి భావం రాయటం అంటే చాలా కష్టమైన విషయం. నేను ఒక్కడి, నలుగురు చేసే పని నేను ఒక్కడి చేయాల్సి వస్తుంది. కాబట్టి పద్యాలు రాసి మానేస్తానని చెప్పాను స్వామివారితోటి. అప్పుడు స్వామివారు ఏమన్నారంటే, స్వామి మీరు రాసిన పద్యానికి మీరే భావం రాస్తే బాగుంటుందని వెంకటార్యులు వారు, ఆ తర్వాత పుల్లయ్య గారు, ఆ తర్వాత మన అచలానంద స్వాముల వారు దానికి నా వారు నామకరణం చేశారు పూర్ణబోధ ప్రకాశిక. ప్రథమ గ్రంథము శాంతానంద సంకలన శతకం అని చెప్పి ప్రథమ గ్రంథము. రెండో గ్రంథము గ్రంథము అంతరార్థ భగవద్గీత, మూడోది తాత్విక సుధామాలిక, నాలుగోది పూర్ణ పూర్ణబోధ ప్రకాశిక. ఈ గ్రంథాలన్నింటిలో ఐదోది పూర్ణబో అంతర తాత్విక సుధామాలిక రెండో భాగం. ఒక భాగము మూడు వందల తొమ్మిది పద్యాలు అయిపోయినాయి. మళ్ళా రెండో భాగం కూడా మొదలెట్టాను, చాలా వరకు పూర్తయినాయి. ఈ వీటిలో ఉన్నదంతా కూడా ఆధ్యాత్మిక సాంప్రదాయము, వీటిని గురించే
కొంచెం విధంగా పెట్టుకొని మాట్లాడు.
అలా వాటిని గురించి రాయడం జరిగినది. అయితే ఇక్కడ మన సాంప్రదాయము ఏమిటి? ఎవరో మాట్లాడుతున్నారు, దయచేసి మాట్లాడకండి అమ్మా. ఎవరో మాట్లాడుతున్నారు, మీ శబ్దం మాకు వినపడుతుంది. అయితే స్వామివారు నామకరణ చేశారు. పూర్ణబోధ ప్రకాశికనే నామకరణ బాగుంటుందని నిర్ణయించారు వారు. మేమందరం కూర్చొని చర్చించుకున్నాం కొంతసేపు. చర్చించిన తర్వాత ఎవరు ఎవరి అభిప్రాయం వారు చెప్పారు. నేను అందులో రాసిన పద్యాలను చదివాను. కాబట్టి వినిన తర్వాత భావార్థం కూడా రాయండి అన్నారు. భావార్థం రాశాను. మూడు వందల నాలుగు వందల పది పద్యాలు అన్నీ కూడా ఛందస్సు దరిదాపు. నేనేం పెద్దగా చదువుకోలేదు. నేను చదివిన చదువు వేరు, వచ్చిన మార్గం వేరు. అందువల్ల నేనేం పెద్దగా దానిలో ప్రవేశం కలిగి గొప్పవాణి కాదు. అయితే ఎలా రాశారంటే, గురుకరుణ ఉంటే రాయగలుగుతాం. ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత సంస్కృత పాఠశాలకు వెళ్ళాను నేను. అందరు వేదాలు చేశారు. ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత సంస్కృత పాఠశాలకు వెళ్తే అందరు చిన్నపిల్లవాళ్ళు. వాళ్ళు వేదాలు చేస్తే నేనేం పట్టించుకోలేదు. కారణం ఏంటంటే విద్యకి వయసు ఎక్కడుంది? విద్యకి వయసు లేదు. కాబట్టి ఇదంతా జరిగిపోయిన కాలం. అయితే మన సాంప్రదాయం ఏమిటి అని మిమ్మల్ని ఎవరిని అడుగుతారు, నన్ను కూడా అడగచ్చు. ఏ సాంప్రదాయం అని చెప్తారు మీరు? వాడుక భాషలో ఉన్న మన సాంప్రదాయం మూడు పేర్లు ఉన్నాయి. ఒకటి అశరీర సాంప్రదాయము. అశరీర సాంప్రదాయం అంటే శరీరం లేకుండా ఎట్లా ఉంటుందనొచ్చు. మూలము లేని గుర్తు ఎరిగే శరీరం లేని సాంప్రదాయం మనది ఒకటి. రెండోది అచల సాంప్రదాయం అంటారు. అచల సాంప్రదాయం అంటే చలనరహితమైనది, చలనం లేనటువంటిది. మూడోది బృహద్వాసిష్ట సాంప్రదాయము అని మూడు సాంప్రదాయాలుగా మన సాంప్రదాయ సాంప్రదాయాలు వాడుకలో ఉన్నవి. అయితే బృహద్వాసిష్ట సాంప్రదాయం అంటే ఏమిటి? బృహత్ అంటే గొప్పది, హత్ అంటే దాని యందు పుట్టినట్టు తోచబడినది ఎరుక. వశిష్టము అంటే దీనికి పర్యాయపదాలు చాలా ఉన్నవి.
ఏమిటంటే మనకు కావాల్సిన పర్యాపదం తీసుకుందాం. ఇందులో మనకు కావాల్సింది ఏమిటంటే గురువు. గురువు చూపించిన సాంప్రదాయం కాబట్టి బృహద్వాసిష్టము అని దీనికి నాకు తెలిసిన భాషలో నేను చెప్తున్నాను, ఇంతకన్నా నాకేం తెలియదు. అయితే ఈ సాంప్రదాయాలన్నీ ఏమి చెప్పుచున్నవి అంటే ఎరుక పరిపూర్ణము. అసలు ఎరుకంటే ఏమిటి, పరిపూర్ణం అంటే ఏమిటి అనేది విచారణ చేయాలి గురుముఖత. భాగవతుల కృష్ణ ప్రభువుల వారు ఈ ఎరుకని పరిపూర్ణాన్ని గురించి చక్కటి వివరణ వివరణ ఇచ్చున్నారు శిష్యులకు. గురువర పరిపూర్ణంబన గురువర పరిపూర్ణంబన నెరుకల నివిరెండి ఎట్టి ఎరుకోద్భవమందు ఎరుక జనుచోటు ఎయ్యది ఎరుకను నేనెట్లు విడిచే దెరిగింతు మనను అట్లనే గురుడు ఎరిగింతు ననెను. చరణాధూళిని రెండు కరముల గొనితాన శిరమున ధరించి ఆశిష్యుడెరిగించామనెను అట్లానే గురుడు ఎరిగింతు ననెను. పరిపూర్ణమంటే ఏమిటి, ఎరుకంటే ఏమిటి, ఈ ఎరుక ఎక్కడ పుడుతుంది, దీని స్వస్థానం ఏమిటి, స్వరూపం ఏమిటి, స్వభావం ఏమిటి, స్వలక్షణం ఏమిటనే విషయాన్ని ఈ కందర్థములో చక్కగా వివరించారు భాగవతుల కృష్ణప్రభువులు వారు. అయితే ఈ కందర్థానితో పాటు ఒక కందర్థానికి మరొక కందర్థానికి అవినాభావ సంబంధం ఉంటుంది. అచ్చము ఆ కందర్థం చెప్తే దానికి సరిపోదు. కాబట్టి ఎరుక ఎలా ఏర్పడుతున్నది అనేది మొట్టమొదటి విచారణ చేయాలి మనం. ఎరుక ఎలా ఏర్పడుతున్నది అంటే భాగవతుల కృష్ణప్రభువులు వారు ఈ విధంగా సెలవిచ్చారు. అన్నము సూక్ష్మాంశము మనసన్నగ నీరంబు ప్రాణమెరుగుము ఈ రెండెన్నడ కలయవో సున్న సుమి ఎరుక మాట కలిసి ఉంటే ఎరుక సుమి ఇంతకన్నా మూలమ మూలమన్నది వినలే అయ్యా ఉన్నది ఎరుక మూలమన్నది వినలేదు ఎన్నాడి భ్రాంతి నిన్నంట నివ్వకు సుగుణ సంపన్న కలిసి ఉంటే ఎరుక సుమ్మి. అంటే ఎరుక ఎలా ఏర్పడుతున్నది అంటే మనము ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా భూమి నుండి ఆహారం ఉత్పన్నమవుతున్నది, ఆకాశం నుంచి ఉత్పన్నం కావటం లేదు. ఈ ఆహారం యొక్క సూక్ష్మాంశమే మనసైనది, నీటి యొక్క సూక్ష్మాంశమే నీరు ప్రాణమైనది. ఈ రెండు కలిసినప్పుడే ఎరుక ఏర్పడుతున్నది. ఏర్పడింది దీనికి స్వస్థానం ఉన్నది. ఏమిటి ఈ స్వస్థానం అంటే ఎరుక యొక్క స్వస్థానము. తొర్రలు తొమ్మిది గల తొర్రలు తొమ్మిది గల మేన్మర్రికి ఒకరింటిలోన మర్రలు నాలుగు, ఎర్రది తెల్లది నల్లది కర్రిది దానాగ్రమందు కలదొక్క తూటు, అది ఏ ఎరుగానే పులుగుండే చోటు, కుర్రా గురు బోధనే గొడ్డాలి చేబుని, కుర్రా గురు బోధనే గొడ్డాలి చేబుని, మరా పురుగుల రెంటి మలచి కొట్టరా పోని కలదొక్క తూటు, అది ఏ ఎరుగానే పులుగుండే చోటు. ఈ శరీరాన్ని కృష్ణ ప్రభువుల వారు కానీ అంతకుముందున్న పెద్దలు కానీ వారికి వచ్చిన అభిప్రాయంలో చెప్పారు. ఒకరు ఇల్లు అన్నారు, ఒకరు చెట్టు అన్నారు, ఏదో ఏమి చెప్పినా భావం ఒకటే స్ఫురిస్తుంది. ఇక్కడ ఈ శరీరాన్ని మర్రి చెట్టుతో పోల్చారు. తొర్రలు తొమ్మిది గల మేన్మర్రికి ఒకరింటిలోన మర్రలు నాలుగు, ఎర్రది తెల్లది నల్లది కర్రిది దానాగ్రమందు కలదొక తూటు. ఈ శరీరానికి నవరంధ్రాలు ఉన్నవి. ఇందులో ప్రధానమైనవి రెండు నేత్రములు. ఈ రెండు నేత్రములలో ఐదు వర్ణములున్నవి. ఈ ఐదు వర్ణములే ఐదు పంచభూతములు. పృథ్వీతత్వము, జలతత్వము, అగ్నితత్వము, వాయుతత్వము, ఆకాశతత్వము. ఎరుపు, తెలుపు, నలుపు, నీలము, సునీలముననే పంచవర్ణములు. దీని ఆగ్రమందు ఆ చివరి భాగంలో సన్నని రంధ్రముంది ఆకాశతత్వంలో. అక్కడే ఈ బిందువు అనే పాప పుట్టినది. ఇక్కడి నుంచే దీన్నే కళని, ఈశ్వరతనువని చెప్పబడుతున్నది. ఇక్కడి నుంచే సర్వాన్ని గుర్తెరుగుతున్నాం. గుర్తెరగటానికి ఇంకొక ప్రదేశం లేదు. తొర్రలు తొమ్మిది గల మేన్మరికి ఒక రెంటిలోన మర్రలు నాలుగు, ఎర్రది తెల్లది నల్లది కర్రది దానాగ్రమందు కలదొక తూడు. అది ఎరుకనే పులుగుండు. పులుగు అంటే గుర్తు. కుర్రా గురు బోధానే గొడ్డలి చేబుని మర్రి పురుగుల మల రెండు రెంటి మలచి కొట్టట పోని. ఈ మర్రి పురుగులంటే పులుగులు. రాకడ పోకడ కలిగిన ఈ రెండింటిని పులుగు అన్నారు, గుర్తు. వీటిని గురు కటాక్షము చేత ఎవరైతే విచారణ చేసి లేకుండా చేస్తారో, లేకపోతుందో, గుర్తు లేకుండా పోతుందో, గుర్తు లేనిదే బట్టబయలు, గుర్తుంటే జగమవుతుంది. ఇది ఎరుక యొక్క స్వస్థానము. అయితే స్వరూపం ఎక్కడా?
పిండ బ్రహ్మాండములు రెండు, ఈ రెంటిలోన రెండు అహములు, ఈ ఖండములు నాలుగు గూడి అఖండం బగు ఎరుకే రూపు గనరామ తండ్రి. ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. ఖండాఖండములుగా కనిపించే ఎరుకాని దండి దనిడి దండులనైనా కనరామ తండ్రి. ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. పిండాండ శరీరము, ఈ శరీరంలో నాలుగు శరీరములు ఉన్నాయి. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరములనే నాలుగు. అయితే పిండాండ శరీరం ఎట్లా ఉన్నది, బ్రహ్మాండ శరీరం ఎలా ఉన్నది అనేది విచారణ చేయాల్సి వస్తుంది. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము కలిసి పిండాండ శరీరం అంటారు. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరాన్ని కలిసి పిండాండ శరీరం. ఇక్కడ జీవుడు ఏమని పలుకుతున్నాడంటే జీవోహం అంటున్నాడు. నేను జీవుణ్ణి అని పలుకుతున్నాడు. ఇక్కడ ప్రాణాదులు ఉన్నాయి, జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, కర్మేంద్రియాలు ఉన్నాయి. అంతరేంద్రియాల్లో మనసు, బుద్ధి రెండు ఒక రెండు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పిండాండ శరీరము, స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరంలో ఉన్న ఈ జీవుడు నేను జీవుడు నన్ను పలుకుతున్నాడు. కాబట్టి ఇక్కడ దీన్ని పిండాండ శరీరం అన్నారు. అయితే చిన్న ఉపమానం చెప్తాను నేను. ఇక్కడ పిండాండ శరీరం ఎట్లా ఉన్నాడు అంటే, కోడి పక్షులు కొన్ని గ్రుడ్లు పెడతవి. ఆ గ్రుడ్లు పెట్టిన తర్వాత ఆ గుడ్డుకు ఆవరణ ఉంటుంది, దానిలో ప్రాణం ఉంటుంది. శబ్దాన్ని వినలేదు. గుడ్డులో ఉన్న పిల్ల శబ్దాన్ని వినలేదు. కారణం ఏమిటంటే ఆవరణలో ఉన్నది కాబట్టి ప్రపంచం అనేది దానికి తెలియబడదు. ఆవరణ మీరి వచ్చిన తర్వాత ప్రపంచాన్ని గుర్తిరుగుతున్నది. దీన్ని బ్రహ్మాండ శరీరము, చైతన్యం అనేది గుర్తిరిగే శరీరమే బ్రహ్మాండ శరీరము. పిండ బ్రహ్మాండములు రెండు, ఈ రెంటిలోన రెండు అహములు, ఈ ఖండములు నాలుగు కూడి అఖండంబకు ఎరుకే రూపు గణరామా తండ్రి. ఇది తెలిపిన ఘనుడే తల్లిదండ్రి. తల్లిదండ్రి అంటే ఎవరు అనుకుంటున్నాం? జన్మనిచ్చిన వారు అని చెప్పి మనం సహజంగా చెప్తున్నాం. జన్మరహితం చేసిన వారు తల్లిదండ్రులు. జన్మని రహితం
ఆ ఎరుపు పీటని వెనక్కి నెట్టండి.
జన్మని రహితం చేసిన వారే తల్లిదండ్రులు. ఇది ఎరుక యొక్క స్వరూపము. దీనికి స్వస్థానము, స్వరూపము, స్వభావము, స్వలక్షణాలు ఉన్నాయి. దీని స్వభావం ఏమిటంటే చచ్చుట పుట్టుట మేలుక ఎచ్చుట గాఢ సుషుప్తిని పొందుట నీ నాలుగు లచ్చముకు సహజమెరుగకు పొచ్చముగా ఈ ఎరుక నిల్వదు గద మాయప్ప, అచలము గిటులా లేదు గద మాయప్ప. మచ్చికతో రెండిటి మర్మము నీకిప్పుడు హెచ్చుగా తెలిపితి గదరా మాయప్ప, అచలము గిటులా లేదు గద మాయప్ప. చచ్చుట పుట్టుట మేలుక వచ్చుట గాఢ సుషుప్తిని పొందుట ఈ ఎరుక యొక్క స్వభావము. ఎలా చస్తుంది, ఎలా పుడుతుంది? సంకల్పం చేత పుడుతుంది, వికల్పము చేత మరణిస్తుంది. జనన మరణములంటే సంకల్ప వికల్పాలే. జనన మరణములంటే సంకల్పము, జననమంటే సంకల్పము, వికల్పం అంటే మరణము. మనం సహజంగా తల్లి గర్భంలోంచి వచ్చిన తర్వాత జననమని, ప్రాణం పోతే మరణమని అది లోకం యొక్క వాడుక పదం. గురుకటాక్షం చేత నిన్ను నువ్వు తెలుసుకున్న తర్వాత, నీవు లేని స్థితిని పొందిన తర్వాత ఇవి రెండు కాదని నిర్ణయించారు పెద్దలు. ఎందుకంటే ప్రథమ గంధర్వంలో చెప్పారు, జనులార జనన మరణములు తొలగించు చేయాలి. నేను అక్కడికి పోవట్లేదు, మళ్ళీ అక్కడికి పోతే చాలా టైం పడుతుంది. నాకు ఇచ్చింది ఇరవై నిమిషాలు స్వామి. దీని లక్షణం ఏంటంటే ఎరుగుట మరచుట. ఎలా ఎరుగుతుందంటే బ్రహ్మాండ శరీరంలో ఉన్నప్పుడు ఎరుగుతుంది, పిండాండ శరీరంలో ఉన్నప్పుడు మరుస్తుంది. దీని యొక్క స్వభావము. అయితే ఈ ఎరుకని ఎలా విడగొట్టుకోవాలా? ఈ సందర్భంలో ఏం చెప్పారు? ఎరుక ఎలా విడిపోతుంది, ఎరుక స్వస్థానం ఎక్కడా, స్వరూపం ఎక్కడా, స్వభావం ఎక్కడా, స్వలక్షణం ఎక్కడా అని చెప్పి అడిగాడు శిష్యుడు. ఇది ఎలా ఇడి ఇడిపోతుంది? పిల్లలు తాటి ఆకులతో పిల్లలు గావించు పెళ్ళి పేరెంటములు కొల్లలుగా వారు కొల్లలుగా చేయ వారి తల్లులు గని నిజమని తలచేరా మదిని నిన్ను విట్టు తలచారా మదిని కల్లా సంసారము గని మానవులు సంతాసిల్లగా గురుమంత్ర సిద్ధులు నిజమని తలచేరా మదిని నిన్ను విట్టు తలచారా మదిని. ఇక్కడ ఏం చెప్పారంటే పిల్లలు తాటాకులు బొమ్మలు పెట్టుకొని లేక ఏ మట్టి బొమ్మలు పెట్టుకొని వాటికి పెళ్ళిళ్ళని ఏవో చేస్తుంటారు. అయితే వారు అవి నిజమని భావిస్తూ ఉంటారు వారు. ఎందుకు నిజ అది తెలియదు కాబట్టి. అయితే వారి తల్లిదండ్రులు కూడా మా పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తున్నారని చెప్తారు. అయితే అది కాదు. ఈ లోకం అనేది ఒక ఒక భ్రమ లాంటిది, బ్రహ్మచక్రము. అక్కడ జరుగుతున్న వివాహాలు, సంసారము ఇవన్నీ కూడా గురుమంత్ర సిద్ధులు ఏమన్నారంటే ఇదంతా అబద్ధం అని చెప్పారు. గురుమంత్ర సిద్ధులు కానటువంటి వారు ఇది నిజమని భ్రమించారు. కాబట్టి గురుమంత్ర సిద్ధులు అయి ఉంటే నిజమేమిటి, అబద్ధమేమిటి, లేనిదేమిటి, ఉన్నదేమిటి అనేది విచారణ చేసి పొందగలుగుతారు. ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎప్పుడు ఎరుకే. కాబట్టి ఈ రెండింటిని విచారణ చేసి పొందుతారు. అయితే అయిపోయింది స్వామి, ఒక్క అయితే పరిపూర్ణం ఎలా ఉన్నది? పలుకున బలగగరాగను పలుకున బలగగరాగను తలపోయదమన్న మదికి దగలక ఎప్పుడు ములుగుర్చని సందు లేకను కలిగున్నది బట్ట బయలు కదరామాయన్న, ఇదిగో చూడు కలు కదులాదోయన్నా. పలుకన్నా బలగగా తల పన్నా తెరుగాక చలి ఎండ వానాల నలయాక నిలుచుండు కదరామాయన్న, ఇదిగో చూడు కదులాదోయన్నా. పలుకున బలగగరాగను తలపోయదమన్న మదికి దగలక ఇప్పుడు అదే పలుకుతుందా? మనం పిలిస్తే పరిపూర్ణం అనేది పలుకుతుందా అంటే పలకదు. నేనుంటే పలుకుతుంది, నేను లేకపోతే పలికేది. నేను అనేది పలుకుతుంది. ఈ నేనే మాయ, ఈ నేనే ఎరుక. కాబట్టి నేనున్నప్పుడే పలుకుతున్నాము. నేనుకు వికారం నశిస్తే అక్కడ పలుకులేదు. అక్కడ అక్కడ ఈ ఎరుక అఖండ అనుభవరహితమైనది. ఎందుకంటే కాల్చిన తాడు ఎలా ఉంటుంది? త్రాడులా కనిపిస్తుంది కానీ దానికి ఉనికి ఉండదు. కనిపించిందిగా కనిపించిందే కానీ దానికి ఏ ఏ పని చేయడానికి కూడా దాంతో ఉనికి లేదు. అలా ఉన్నప్పుడు ఎరుక నిన్ను నువ్వు తెలుసుకొని నీవు లేని స్థితిని పొందినప్పుడు అఖండ అనుభవ రహితమవుతుంది. కాబట్టి పలుకున బలగక రాకను తలపోయేదమన్న మదికి తగలక ఇప్పుడు ములుగుర్చని సంధి లేకను కలిగున్నది బట్టబయలు కదరామాయన్న, ఇదిగో చూడు. అంటే ఇక్కడ చూడమంటే ఏం చూడమన్నా, నేను చెప్పిన సూచన ఏదైతే ఉందో దాన్ని మరవకుండా ఉండు. చలి ఎండలంటే మనకి ఇప్పుడు ఎండలో వచ్చాం, ఆ ఎండ కాదు. చలి అంటే సంక్రాంతి నెలలో జనవరి మాసంలో వచ్చే చలి కాదు. ఇవి రెండు కాకుండా సుఖ దుఃఖములు అనేవి రెండు ఉంటాయి, అన్నదమ్ములు లాంటివి అవి. సుఖం వచ్చినప్పుడు ఆనందించడము, దుఃఖం వచ్చినప్పుడు దుఃఖించడం, ఇవి రెండు కాకుండా సుఖమాత్యంతకం ఎత్త బుద్ధిగ్రాహ్యం అతేంద్రియం వేత్తి యత్ర నచైవాయం శిథిలిచ్చల తత్వత అని చెప్పారు. ఎప్పుడైతే ఈ సుఖ దుఃఖాలను మీరి ఉంటారో అదే పలకనిది. అలాంటి స్థితిని పొందాలంటే మనం ఏం చేయాలా అంటే ఆశ్రమ ధర్మాన్ని పాటించాలా. ఆశ్రమం దగ్గరికి వెళ్ళినప్పుడు గురువుని ఆశ్రయించి ఆ ధర్మాన్ని స్వీకరించినప్పుడు మనము ఆ స్థితిని పొందుతాం.
రికార్డింగ్ అడ్డం వస్తున్నాడు పక్కన తర్వాత.
వారికి సుఖం ఉండదు, దుఃఖం ఉండదు. కాబట్టి నాకు ఇచ్చిన సమయం ఇరవై నిమిషాలు అయిపోయిందని స్వామివారు హెచ్చరిక చేశారు. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, ఈ ఆశ్రమ పీఠాధిపతులకు, మీ అందరికీ నా యొక్క ద్వాదశి నమస్కారాలు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.